لیکو سینګو اپلیکیشن موندلو ته څنګه ما تړمو لیکو سینګو نو بی ج پی మిత్రులారా సిపిఎంఎల్ మాస్లైన్ ప్రజాబంధ ఆర్మూర్ సంయుక్తాల మండలాల కార్యదర్శిగా ఈరోజు అంబేద్కర్ ను అవమానిస్తూ మాట్లాడినటువంటి అమిత్ షా దిష్టిబొమాన్ని అంబేద్కర్ చౌరస్తాలో ఇవాళ మాస్లైన్ పార్టీ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది దేశవ్యాప్తంగా వ్యాప్తంగా ఈరోజు పిలుపులో భాగంగానే ఆర్మూర్ చౌరస్తాలో ఇవాళ అమిత్ షా దృష్టిబొమ్మ దగ్గర చేయడం జరిగింది ముఖ్యంగా మొన్న నాలుగైదు రోజుల కిందట అమిత్ షా అసెంబ్లీ పార్లమెంటులో ఆయన అంబేద్కర్ను ఆహ్వానిస్తూ అవేళన చేస్తూ రాజ్యాంగాన్ని ఆయన పద్ధతులు అమలు చేసుకోవడానికి వాళ్ళని అంబేద్కర్ని అవానపరచడం అంటే ఇది సరైన విధానం కాదు ఎందుకంటే ఇప్పటికే అనేక దళితుల మీద కానీ గిరిజనుల మీద కానీ అనేక మంది సామాన్య ప్రజల మీద ఇప్పటికీ అత్యాచారాలు హత్య చేస్తున్నటువంటి బీజేపీ మతన్మాదం ఇవాళ అంబేద్కర్ ని ఆహ్వానించడం అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి పేదరిక ప్రజల్ని ఆహ్వానించడం అనేది ఇవాళ సిపిఎం మాస్ లైన్ గా మేము ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కానీ అట్లాగే అమిత్ షాను కూడా కానీ రాజీనామా చేయాలని ఏంటనే రాజీనామా చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు అని చెప్పేసి మాస్ లైన్ గా మేము విజ్ఞప్తి చేస్తాంఏ ప్రజాపంత మాస్ లైన్ ఆధ్వర్యంలో Yeah. అయితే కేంద్ర మంత్రి అమిత్ షా నిండు పార్లమెంట్ సభలో అంబేద్కర్ ని అవమానించే విధంగా ఈ రోజు అంబేద్కర్ సంబంధించినటువంటి అంబేద్కర్ అంబేద్కర్ మీరు జపం చేస్తారేందని చెప్పేసి దీనివల్ల మీరు దేవుడితోని స్మరణ చేసుకుంటే మీకు ఏమాత్రమైన పుణ్యం దొరుకుతుందని చెప్పేసి అవహేళన చేసి ఈ రోజు మాట్లాడడం జరిగింది మీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉందా మీరు ఏ ఏ పద్ధతిలో మీరు ఈ రోజు పార్లమెంట్ కి ఎన్నికయ్యారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను తక్షణమే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే అంబేద్కర్ ఇచ్చినటువంటి అమిత్ ベンタね。 భర్తన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఎందుకంటే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కేవలం ఈ రాజ్యాంగం తుర్చుకొచ్చే విధంగా ఏదైతే సనాతన ధర్మాన్ని తీసుకొచ్చే విధంగా ఈ రోజు ప్రయత్నం చేయడంలో ఈ అని చెప్పేసి మాకు అర్థమవుతోంది తక్షణమే కేంద్ర మంత్రి అయినటువంటి అంశాన్ని బట్టల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజాపంత పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ రోజు అంబేద్కర్ సరస్థలో కేంద్ర మంత్రి అమిత్ షా దిచ్చు బొమ్మ దానం చేయడం జరిగింది ఇదే వాక్యాన్ని ఇంకా ఎవరైనా ఇంకా చేస్తే ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా దగ్గర రోజులు కూడా ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాము